హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో మీకు నేను ఎటువంటి కెమికల్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేకుండా న్యాచురల్గా ఇంట్లోనే పీల్ ఆఫ్ మాస్క్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా అండి. ఈ న్యాచురల్ పీల్ ఆఫ్ మాస్క్ వేసుకోవడం వల్ల మన ఫేస్ పైన ఉన్న వైట్ హెడ్స్ని, బ్లాక్ హెడ్స్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఎటువంటి పార్లర్స్కి వెళ్లకుండానే, డబ్బులు ఖర్చు పెట్టకుండానే ఇంట్లోనే చక్కగా ఫేస్ని మంచిగా డీప్ క్లీనింగ్ లాగా చేసుకోవచ్చు. అలానే ఇన్స్టెంట్గా ఫేస్ అనేది మంచి పింకిష్ గ్లోయింగ్ లాగా చేంజ్ అవుతుంది. ఫేస్ అనేది మంచి బ్రైటనింగ్గా కనిపిస్తుంది అనమాట. ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ పీల్ ఆఫ్ మాస్క్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలానే వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో అనేది మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి. ఈ రెమెడీ ఏంటనేది చూసేయండి. దీనికోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది బీట్రూట్. బీట్రూట్ అనేది ఆరోగ్యానికే కాదండి, అందానికి కూడా చాలా మంచిది, మీ అందరికీ తెలిసిందే. ఈ బీట్రూట్లో మనకి vitamin C, fibre, anti bacterial properties అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే వీటిని ఎక్కువగా మన హెల్త్కి, అలానే స్కిన్కి, ఇంకా హెయిర్కి కూడా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారండి. మీ అందరికీ చాలా వరకు తెలిసే ఉంటుంది కదా, బీట్రూట్ పౌడర్ అనేది మన హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ అనేది చాలా స్మూత్గా, హెల్తీగా పెరుగుతుందన్నమాట. సో ఇక్కడ నేనైతే పీల్ ఆఫ్ మాస్క్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నా బీట్రూట్ తోటి. ఇంకా చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట మన స్కిన్ కానీ మన హెయిర్ కానీ చాలా మంచిది బీట్రూట్. అవేంటి అనేది నేను లాస్ట్లో చెప్తలేండి. అయితే ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్న బీట్రూట్ అనేది కొంచెం పెద్దగా ఉందన్నమాట, అందుకని దీన్ని హాఫ్ వరకే తీసుకున్నా. తీసుకున్న తర్వాత పైన పీల్ అంతా కూడా నీట్గా తీసేసుకోవాలి. ఈ జ్యూస్ అనేది మనకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకే వస్తే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. మనం ఫేస్కి అప్లై చేసుకుంటున్నాం కాబట్టి ఒక టూ టేబుల్ స్పూన్స్ జ్యూస్ అయితే సరిపోతుంది అనమాట. కాకపోతే కొంచెం మనం మిక్సీ పట్టుకోలేం కాబట్టి ఇక్కడ నేను ఒక హాఫ్ వరకు తీసుకొని మంచిగా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నా. ఇక్కడ నేను వాటర్ అనేది అసలు యాడ్ చేయట్లేదండి. బీట్రూట్ నుంచి వచ్చే జ్యూస్ ఉంటుంది కదా, దాని వరకే తీసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఎక్కువగా జ్యూస్ వచ్చింది అనుకుంటే చక్కగా దాన్ని ఒక గాజు కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. కావాల్సినప్పుడల్లా దాన్ని యూజ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? లేదు అంటే పౌడర్ కూడా ఉంటుంది మనకి, బీట్రూట్ పౌడర్ ఉంటుంది కదా, న్యాచురల్ పౌడర్, దాన్ని కూడా ఈ ప్లేస్లో యూజ్ చేయవచ్చు. కానీ అలా పౌడర్ కంటే కూడా మనకి ఇలా పచ్చి బీట్రూట్ నుంచి తీసుకున్న జ్యూస్ అనేది చాలా బెటర్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది మన స్కిన్ పైన. ఓకేనా? ఇప్పుడైతే బీట్రూట్ అనేది మనకి అన్ని సీజన్స్లో కూడా ఉంటుంది కాబట్టి ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని ఈ లిక్విడ్ని అలా మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేయొచ్చు. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకున్న తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్ కానీ లేదంటే స్టెయినర్ ఉంటే స్టెయినర్ కానీ తీసుకొని చక్కగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. పిప్పి అదంతా రాకుండా చక్కగా నీట్గా జ్యూస్ అనేది సపరేట్గా తీసుకోవాలి.
అయితే ఈ బీట్రూట్ పిప్ అనేది పడేయాలా అంటే పడేయాల్సిన అవసరం లేదండి. ఇది మనకి మంచిగా స్క్రబ్ లాగా పనికొస్తుంది అనమాట. మన ఫేస్ని క్లెన్జింగ్ చేసుకోవడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీంతో స్క్రబ్ చేసుకోవడం వల్ల మన ఫేస్ పైన ఉన్న డెడ్ స్కిన్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అలానే లిప్స్, ఒకవేళ డార్క్ లిప్స్ ఉన్నాయనుకోండి చాలా మందికి, వాటిపైన పెట్టి కూడా మంచిగా స్క్రబ్ చేసుకోవచ్చు. కొంచెం షుగర్ పౌడర్ని యాడ్ చేసుకొని స్క్రబ్ చేసుకోండి. న్యాచురల్గానే మనకున్న డార్క్ లిప్స్ అనేవి పింక్ కలర్లోకి చేంజ్ అవుతాయి. ఓకేనా? ఇక ఇలా తీసుకున్న లిక్విడ్లో ఇక్కడ నేను జెలటిన్ అనే పౌడర్ని యూజ్ చేస్తున్నా అండి. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నా. ఇది న్యాచురల్ అనమాట. మనం తినే ఫుడ్లో కూడా దీన్ని యూజ్ చేస్తూ ఉంటారనమాట. పీల్ ఆఫ్ మాస్క్ని ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఈ జెలటిన్ పౌడర్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇది ఒక్కసారి తెచ్చుంచుకున్నాం అనుకోండి, చాలా సార్లు వాడుకోవచ్చు. దీని లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, అక్కడ నుంచి మీరు ఈజీగా తీసుకోవచ్చు. సో తీసుకున్న ఈ జెలటిన్ పౌడర్ అనేది ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు బీట్రూట్ జ్యూస్లోకి యాడ్ చేసుకుంటున్నా. మీది ఒకవేళ సెన్సిటివ్ స్కిన్ అనుకోండి, వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి, అంతకంటే ఎక్కువేం అవసరం లేదు. కానీ కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే పీల్ ఆఫ్ మాస్క్ అనేది మనకు కొంచెం గట్టిగా ఉంటుంది, తీయడానికి కూడా వీలుంటుంది అనమాట. లేదంటే కొంచెం స్పాంజీ లాగా మెత్తగా అలానే ఉంటుంది అనమాట. అందుకని ఓకేనా. ఈ జెలటిన్ పౌడర్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలి. ఈజీగానే మెల్ట్ అయిపోతుందిలేండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నెలో కొద్దిగా వాటర్ని పెట్టుకొని ఇందుట్లో ఈ గిన్నెని పెట్టుకోవాలన్నమాట. మనం ప్రిపేర్ చేసుకునే గిన్నె ఉంటుంది కదా, ఇందుట్లో పెట్టేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. వెంటనే కరిగిపోతుంది చూడండి. ఇక్కడ ఇది చూడడానికి అయితే ఇలా ఇసుకలాగా ఉంటుంది అనమాట. ఒకసారి తెచ్చుంచుకున్నాం అనుకోండి, చాలా రకాల పీల్ ఆఫ్ మాస్క్లు అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే చాలా మంది చార్కోల్ పీల్ ఆఫ్ మాస్క్ అని, ఆరెంజ్ పీల్ ఆఫ్ మాస్క్ అని, ఇంకా రకరకాల పీల్ ఆఫ్ మాస్క్లు వేసుకుంటూ ఉంటారు కదా. మన ఛానల్లో కూడా నేను ఇంతకుముందు చార్కోల్ పీల్ ఆఫ్ మాస్క్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించే జెలటిన్ పౌడర్ని యూజ్ చేసే. సో ఇది మనకి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అండి, ఎటువంటి కెమికల్స్ అయితే ఏమి ఉండవు, ఎవరికి కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కానీ ఆయిలీ స్కిన్ వాళ్ళ డ్రై స్కిన్ వాళ్ళ అనేది చూసి మాత్రం వేసుకోవాలన్నమాట. ఆయిలీ స్కిన్ వాళ్ళు వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇందులో మనం ఏం వేయకపోయినా పర్వాలేదు, కానీ డ్రై స్కిన్ వాళ్ళు ఈ పీల్ ఆఫ్ మాస్క్ వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇందులో కొంచెం కోకోనట్ ఆయిల్ వేసుకోండి. ఈ పీల్ ఆఫ్ మాస్క్లు అనేవి మనకి మార్కెట్లో చాలా ఎక్స్పెన్సివ్గా కాస్ట్లీగా ఉంటాయి అన్నమాట. సో అవన్నీ కూడా అందరికీ సెట్ అవుతాయా లేదా అనేది కూడా కొంచెం డౌట్ ఉంటుంది. అందుకని ఇలా మన స్కిన్ టోన్కి తగ్గట్టుగా మనం ఇంట్లో ఇందులో కావాల్సినవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా. చూడండి, మనం వేసుకునే జెలటిన్ పౌడర్ అంతా కూడా మంచిగా మెల్ట్ అయిపోయింది కదా, ఇది క్రీమ్ లాగా ప్రిపేర్ అయిపోతుంది. ఇలా తయారైపోయిన దాన్ని ఇప్పుడు వెంటనే మనం ఫేస్కి అయితే అప్లై చేసుకోవడానికి లేదండి, ఇది పూర్తిగా చల్లారిపోనివ్వాలన్నమాట. అలా అని మరీ ఎక్కువసేపు ఉంచుకున్నాం అనుకోండి గట్టిగా అయిపోతుంది. మనం వేళ్ళు అందులో పెడితే హీట్ ఏం అనిపించట్లేదు అనుకున్నప్పుడు దాన్ని ఫేస్కి అప్లై చేసుకోవాలన్నమాట. ఏదైనా బ్రష్తో కానీ లేదంటే మన హ్యాండ్స్తో కూడా చక్కగా మన ఫేస్ పైన అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇది ఓన్లీ ఫేస్కే కాదు, నెక్కి కూడా అప్లై చేసుకోవాలి. లేదంటే ఫేస్ స్కిన్ టోన్ ఒకలాగా ఉంటుంది, నెక్ దగ్గర ఒకలాగా ఉంటుంది అనమాట. రెండు డిఫరెంట్గా ఉంటాయి. అందుకని నెక్కి ఫేస్కి చక్కగా అప్లై చేసుకోవాలి. అయితే ఇది వెంటనే గట్టిగా అయిపోతూ ఉంటుంది అనమాట. మనం అప్లై చేస్తుంటేనే ఇది గట్టిగా అయిపోతుంది. అందుకని చాలా స్పీడ్గా ఫాస్ట్గా అప్లై చేసుకోవాలి ఫేస్ పైన. అప్లై చేసుకునేటప్పుడు మన ఐబ్రోస్ ఉంటాయి కదండి, ఆ ప్లేస్లో కొద్దిగా వ్యాజ్లైన్ రాసుకోండి. లేదు అంటే ఐబ్రోస్కి తగలకుండా మనం దీన్ని పైన ప్యాక్ లాగా వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఇలా ఐబ్రోస్కి తగలకుండా టచ్ అవ్వకుండా మనం చక్కగా ఫేస్ ప్యాక్ లాగా వేసేసుకోవడమే. ఎందుకంటే తీసేసేటప్పుడు ఫేషియల్ హెయిర్ అంతా కూడా రిమూవ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అప్పుడు మనకి మన ఐబ్రోస్ కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఐబ్రోస్కి టచ్ అవ్వకుండా పై వరకు వేసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తూ వేస్తున్నాను కాబట్టి కొంచెం ఐబ్రోస్ కూడా టచ్ అయ్యాయి అనమాట. సో అందుకని లేదు అంటే చక్కగా వ్యాజ్లిన్ రాసుకొని అప్లై చేసుకోండి. చూసారు కదండి, ఇలా ప్యాక్ అనేది నీట్గా వేసేసుకున్న తర్వాత ఇది మనకి డ్రై అయిపోవడానికి టూ అవర్స్ టైం పట్టిద్ది అనమాట. ఎందుకంటే ఇందులో మనం ఎక్కడ కూడా కెమికల్స్ ఏమి యూజ్ చేయలేదు కాబట్టి, న్యాచురల్ పీల్ ఆఫ్ మాస్క్ కాబట్టి కొంచెం డ్రై అవ్వడానికి టైం ఎక్కువగా తీసుకుంటుంది. మీరు ఖాళీగా ఉన్నారు, టైం ఉంది అనుకున్నప్పుడే ఈ పీల్ ఆఫ్ మాస్క్లు అనేవి వేసుకోండి, ఓకేనా. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం వేసుకున్న మాస్క్ అంతా కూడా మంచిగా డ్రై అయిపోయింది అనమాట. ఇలా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాతనే మనం తీసేసేయాలి. అలానే కొంచెం మెత్తగా ఉన్నప్పుడు తీసామనుకోండి అస్సలు మంచిగా రాదు. అందుకని పూర్తిగా డ్రై అవ్వనివ్వాలి. ఇలా డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఈ మాస్క్ అనేది తీసి చూపిస్తాను, చూసేయండి. ఇది వేసుకున్న తర్వాత ఫేస్ అనేది మంచి టైట్గా అనిపిస్తుంది అనమాట. చాలామందికి రింకిల్స్ అంటే ముడతలు వచ్చేస్తూ ఉంటాయి కదండి చిన్న ఏజ్లో. అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి మాస్కులు వేసుకోవడం వల్ల ఫేస్ అనేది మంచి టైట్గా మారిపోతుంది. అలానే చూడడానికి ఒక మంచి యంగ్ లుక్ లాగా స్కిన్ అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇది తీసేసేటప్పుడు కూడా మనం ఆపోజిట్ డైరెక్షన్ అంటే కింద నుంచి పై పై వైపుకు తీయాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా. అంతేగాని పై నుంచి కిందకి లాగేయొద్దు, అప్పుడు మన స్కిన్ అంతా కూడా మళ్ళీ లూజ్గా అయిపోతుంది. అందుకని కింద నుంచి పై వైపుకు తీయాలన్నమాట. చూడండి ఈ విధంగా ఇలా తీస్తుంటేనే మన ఫేస్ పైన ఉన్న వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి అనమాట. నేనేంటంటే రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటా కాబట్టి నా ఫేస్ పైన ఎక్కువగా వైట్ హెడ్స్ కానీ బ్లాక్ హెడ్స్ కానీ ఉండవండి. కానీ అవి ఎక్కువగా ఉండి ఇబ్బంది పడే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా అండి. చూస్తున్నారు కదా, మాస్క్ తీసేస్తుంటేనే మన ఫేస్ అనేది ఒక మంచి పింకిష్ గ్లోయింగ్ లాగా చేంజ్ అవుతూ ఉంటుంది. ఒక్కసారికే మనకి ఇంత రిజల్ట్ ఉంటే వీక్లీ ఒక టూ టైమ్స్ వేసుకున్నాం అనుకోండి, ఇక వైట్ హెడ్స్ బ్లాక్ హెడ్స్ సమస్య ఉండదు. అలానే ఫేస్ పైన ఉండే acne, pimples, dark spots, pigmentation ఇలాంటి వాటి అన్నిటిని కూడా క్లియర్ చేయగలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం బీట్రూట్ని యూజ్ చేసాం కాబట్టి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసేయండి. అయితే చాలామంది పీల్ ఆఫ్ మాస్క్లు అంటే కొంచెం భయపడతారు అనమాట, ఎందుకంటే తీసేసేటప్పుడు ఏమైనా పెయిన్ ఉంటుందేమో అని చెప్పేసి. కానీ అలా పెయిన్ ఏమి ఉండదండి. కాకపోతే మనకి ఫేషియల్ హెయిర్ ఎక్కువగా ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా పెయిన్ ఉంటుంది. ఎందుకంటే హెయిర్ అంతా కూడా మనకి రిమూవ్ అవ్వాలి కదా, అందుకని కొంచెం పెయిన్ అనిపిస్తుంది. సో ఇది కూడా అంతే, పెద్దగా పెయిన్ అయితే ఏం అనిపించదు. నేను ఇక్కడ తీసి చూపిస్తున్నా చూడండి, ఈజీగానే వచ్చేస్తుంది మనకి. ఇలా పూర్తిగా తీసేసిన తర్వాత ఇక ఇప్పుడు నేను ఒకసారి వాటర్ పెట్టి, నార్మల్ వాటర్ పెట్టి మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా తుడిచేసుకొని మన ఇంట్లో మనం యూజ్ చేసే ఏ మాయిశ్చరైజర్ అయితే ఉంటుందో మన ఫేస్కి అప్లై చేసుకునేది దాన్ని తీసుకొని చక్కగా ఫేస్ పైన పెట్టి అప్లై చేసుకోండి. చూడండి ఫేస్ అంతా కూడా నీట్గా క్లీన్ అండ్ క్లియర్ అయిపోయింది అనమాట. ఫేస్ పైన ఉన్న డస్ట్, మురికి, జిడ్డు, మట్టి ఇదంతా కూడా క్లీన్ అయిపోయింది. డీప్ క్లీనింగ్ లాగా అయిపోయింది అనమాట. ఫ్రెష్గా కనిపిస్తుంది ఫేస్ అయితే. చాలా అంటే చాలా బాగుంది కదా.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి, ఎటువంటి బ్యూటీ పార్లర్స్తో పని లేకుండా న్యాచురల్గా ఇంట్లోనే బీట్రూట్ తోటి పీల్ ఆఫ్ మాస్క్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటాను. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. మరి ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. మరొక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.